అందరికీ జై భీములు. ఇందాక నుంచి చాలా మంది మాట్లాడుతున్నారు, వింటూనే ఉన్నాను. ఎవరో అడ్డేశారు, ఎవరో అడ్డు పెడుతున్నారు. ఎవరు అడ్డేయాలనుకొని ఉన్న వాళ్ళైనా, ఎవరు అడ్డు పెడదామని ఆలోచన ఉన్న వాళ్ళైనా, వాళ్ళందరూ చెన్నై గారి భిక్ష పెడితే ఇక్కడి నుంచి నేర్చుకొని పాఠాలు నేర్చుకొని చెన్నై గారికి అడ్డు పెడతాము అని అంటే ఈ సభాముఖంగా ఒక జాతీయ మహిళా అధ్యక్షురాలుగా చెప్తున్నాను, జాతి విషయంలో మీరు ఎన్నైనా ఎక్కడైనా ఏ రాజకీయాలన్నా చేసుకోండి, నేనేం అడగను. కానీ జాతి విషయంలో మాత్రం రాజకీయాలు చేస్తానంటే ఖబర్దార్, జాతి ద్రోహులుగా మిగిలిపోతారన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇవాళ మందకృష్ణ మాదిగ గారు ఉన్నారు. నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతాను, మీ దగ్గర నుంచి సమాధానం రావాలి. ఆయనకి అంబేద్కర్ గారంటే ఏంటో తెలుసా? తెలుసా? రాజ్యాంగం అంటే ఏంటో తెలుసా? 341 ఆర్టికల్ అంటే తెలుసా? క్రిమిలేయర్ అంటే ఏంటో తెలుసా? పోనీ మాలలంటే ఏంటో తెలుసా? తెలియదు. అందుకనే మాలలతో పెట్టుకుంటున్నాడు ఆయన 30 సంవత్సరాల నుంచి. నీకు భార్యకేమో ఒక మాల కావాలి, అల్లుడికేమో ఒక మాల కావాలి, కానీ ఇక్కడ మాత్రం రిజర్వేషన్ల మాల నీకు వద్దా? వద్దా ఏ నీకు? ఇవాళ ఆయన ఎప్పుడో నాకు చాలా మంది పెద్దలు చెప్తా ఉంటారు, ఆయన ఏదో చిన్న చిన్న ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తి అంట. ఇవాళ చూస్తే కొన్ని కోట్లంట. ఊటీలో ఆయనకి పెద్ద పెద్ద ప్యాలెస్లంట, లేకపోతే రిసార్ట్లంట. ఎలా వచ్చింటాయి అనేది అందరికీ తెలుసు. పాప మందకృష్ణ మాదిగ గారు అనుకుంటున్నారు ప్రధానమంత్రి మోదీ నన్ను కౌగలించుకుంటున్నాడని సంబరపడిపోతున్నారు. నాయనా, అది కౌగలి కాదు, ధృతరాష్ట్రుడి కౌగిలి అని నీకు అర్థం కావటంలే. మందకృష్ణ మాదిగని మరి ఆ తాతగారిని నేనేమన్ను, ఎందుకంటే నేను చిన్న అమ్మాయినే కాబట్టి నేనేమన్ను. అన్నదమ్ములుగా ఉన్నటువంటి నా మాదిగ సోదరులకి చెప్తున్నా, మమ్మల్నే కాదు మిమ్మల్ని కూడా 30 సంవత్సరాల నుంచి మోసం చేస్తున్నాడు, అది మీకు అర్థం కావటంలే అంతే. ఇవాళ మన కళ్ళ ముందు మన పిల్లల భవిష్యత్తు పోతుంటే బాధ కాదా? బాధే. ఇవాళ రాజ్యాధికారం అని చెప్పేసి మాట్లాడుతూ జాతిని ఉపయోగించుకొని మన జాతి ఓట్లు ఉపయోగించుకున్నటువంటి మాల ఎమ్మెల్యేలకి, మాల మంత్రులకి ఈ సందర్భంగా అడుగుతున్నా, ఏమైపోయారయ్యా పెద్ద మనుషులు మీరంతా? ఈసారి మన మాల పల్లెలకి వచ్చి వాళ్ళు ఓట్లు అడిగితే ముక్కుని నేల కంటించి తరిమి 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 కొట్టండి. ఎవరైతే మన వర్గీకరణకి సపోర్ట్ చేయలేనటువంటి జాతి ద్రోహులకి మాత్రమే నా మాటలు మాత్రం గుచ్చుకుంటాయి, మిగతా వాళ్ళకి గుచ్చుకున్నాయంటే మీరు జాతి ద్రోహులనే అర్థం. చాలా మంది అన్నారు చెన్నై గారు ఏదో నామినేటెడ్ పదవి కోసం ఈ మీటింగ్ పెట్టుకున్నారు, దానికి ఎందుకు మనం పోవాలి అనని. నేను ఈ స్టేజ్ మీద నుంచి చెప్తున్నా, 30 సంవత్సరాల నుంచి జాతి కోసం పోరాడుతున్నటువంటి చెన్నై గారికి నామినేటెడ్ పదవి ఆయన కాలికి ఉన్న దుమ్ముతో సమానం. అది మీరేం చెప్పబడలే. మీ మీ రాజకీయ లబ్ధుల కోసం, మీ మీ పాకెట్లు నింపుకోవడం కోసం ఇవాళ జాతి మీటింగ్ పెడుతుంటే, నాకు చిన్నప్పుడు ఒక వ్యక్తి చెప్పారు, పెద్ద ఆయన, మల్లీశ్వరి నీకు ఎంత కోపమన్నా ఉండని, స్టేజ్ మీద వాళ్ళ మీద ఎంత కోపమన్నా ఉండని, వాడు నీకు ఎంత శత్రువైనా అవని, జాతి మీటింగ్ పెడుతుంటే ఒక మూలనైనా కూర్చొని వెళ్ళమ్మా అని చెప్పారు. లేదే ఇవాళ ఆ పరిస్థితే లేదే, ఆ పరిస్థితే కనిపించట్లేదే. ఇప్పుడు చాలా మంది అంటారు, చాలా మంది అసలు ఏపీలో కానీ తెలంగాణలో కానీ మాలల్ని ఎందుకు దూరం పెట్టారో తెలుసా? తెలుసా? ఎందుకంటే రెడ్డికి ఏదైనా కష్టం వస్తే నువ్వు ఊరుకుతుండే, లేకపోతే మాదిగ కూడా కష్టం వస్తే నువ్వు ఊరుకుతుంటివి, కొన్ని కాపు కష్టం వస్తే నువ్వు ఊరికే, యాదవ కష్టం వస్తే నువ్వు ఊరికే, ఇవాళ మాల కష్టం వస్తుంటే ఎవరు రాకుండా అందరికీ శత్రుత్వం ఎందుకు అయిపోయామంటే, కారంచేడు విషయం దగ్గర నుంచి ఇప్పుడు దాకా జరిగిన సంఘటనలన్నీ చెక్ చేసుకుంటే మనం ఉత్తపూసకి వెళ్ళిపోయి అందరికీ సపోర్ట్ మాట్లాడుతుంటే మనకెవరయ్యా వస్తారు? ఎందుకంటే మన హృదయం అలాంటిది కాబట్టి. ఇవాళ నిజంగా చాలా చాలా బాధపడుతున్నా. వర్గీకరణ విషయంలో మన మాలలకు జరుగుతున్నటువంటి అన్యాయం చూస్తుంటే కళ్ళకి నీళ్ళే వస్తున్నాయి. మన కళ్ళ ముందు మన జాతే కాదు, మన బిడ్డల భవిష్యత్తు పోతుంటే బాధ రాదా? వస్తుంది. అందుకని ఈ బాధని ఇంకా తెలంగాణలో మళ్ళీ ఎప్పుడన్నా ఎలక్షను, అసలు ఎలక్షనే మనకు పంచాయతీలతో ఏం పని? 2000 ఈ బాధని పంటి కింద 2028 దాకా దాచండి. దాచి ఆ బాధను ఓటు రూపంలో మార్చి ఎవరైతే వర్గీకరణ అడ్డగోలుగా చేసి మనల్ని విడదీశారో వాళ్ళకు ఆ రోజు బుద్ధి చెప్పండి. ఎందుకనంటే వాళ్ళకి అర్థం కావటంలే, మాలలే లేరంటారు. మొన్న పెద్ద మీటింగ్ పెట్టాం ఇక్కడ తెలంగాణలో, ఎంతమంది వచ్చారు? 8 లక్షల మంది వచ్చారు.
ఆంధ్రాలో కూడా మేము మీటింగ్ పెట్టాము, అక్కడ 4-5 లక్షల మంది వచ్చారు. ఇక్కడ మాక్సిమం మాలలు తక్కువ అని మాట్లాడుతున్న మీ దగ్గరే 10 లక్షలు వచ్చారు అని అంటే ఈ 10 లక్షల ఓటు మారాలి కదా. ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, అంబేద్కర్ గారు ఎంతో చేసి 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 ఆయన బిడ్డల్ని మన కోసం పోరాడి వదులుకొని, ఆయన భార్య ఎంతో కష్టపడి ఇవాళ చట్టసభల్లో కానీ, ఇలాంటి మీటింగ్ లో కానీ, రాజ్యసభలో మీటింగ్లో కానీ, అసెంబ్లీలో కానీ మేము మహిళలుగా మాట్లాడుతున్నామంటే మా తండ్రి అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్ష. కానీ మనలో కొంతమంది మహిళలకి అంత ప్రియారిటీ ఇవ్వరు అనుకోండి, అది వేరే విషయం. కానీ ఇవాళ నేను చాలా సంతోషంగా ఇక్కడున్న స్టేజ్ వాళ్ళందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్న, ఒక మహిళగా నన్ను నిలబెట్టి మాట్లాడిస్తున్నందుకు. ఎందుకంటే మహిళల కోసం ఆయన మంత్రి పదవినే ముష్టిగా దారాదత్తం చేసి రిజైన్ చేసినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. ఇవాళ మహిళల్ని రానివ్వండి, యువతని రానివ్వండి, ఉద్యమం అంటే తెలియజెప్పండి. చాలా మందికి ఉద్యమాలు తెలియటంలే. ఇప్పుడు చెన్నై గారికి ఎంత 75 సంవత్సరాలు, ఆయనకి హార్ట్ లో 2 హోళ్లుండి నడవడానికి కూడా ఇవాళ జ్వరం ఆయనకి చెప్పాలంటే. నాకు తెలుసు, ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఈ ఏజ్కి ఆయన ఇంత కష్టపడాల్సినటువంటి అవసరమే లేదు నన్ను అడిగితే. అలాంటి వ్యక్తి జాతి కోసం పోరాడుతున్నాడు, ఉద్యమిస్తున్నాడు, జైలుకి వెళ్తున్నాడు. మాటలు కోటలు దాటుతాయి కొంతమందికి. ఒక రోజు పోయి జైల్లో కూర్చోండి తెలుస్తుంది. లేకపోతే ఒక మహిళని తీసుకొని వచ్చి ప్రెస్ మీట్ లో కానీ ఇలాంటి ఉద్యమం మీటింగ్ లో కూర్చోబెట్టగలుగుతారా? కూర్చోబెట్టలేరు. మన ఇంట్లో ఆడవాళ్ళు మాత్రం భద్రంగా ఉండాలా, వీధిలో ఆడవాళ్ళు మాత్రం ఉద్యమించాలా, పోరాడాలా, చెయ్యాలా. కొన్ని ఉద్యమించే ఆడవాళ్ళని ఏమన్నా ఉంచుతారంటే ఉంచరు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే బ్రదర్స్, తప్పుగా నన్ను ఎవరు అర్థం చేసుకోకండి. మనకెందుకులే, మనకేం కాదులే, మనకేం కాదులే అనుకుంటే తీరా ఏమైంది, రిజర్వేషన్ కూడా తీసేసి రేపొద్దున మాపున క్రిమినల్ ఉన్నటువంటి కంపెనీలన్నీ ప్రైవేటీకరణ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ప్రైవేటీకరణ చేశారు అని అంటే ఆటోమేటిక్గా అర్థం ఏంటిది, మన రిజర్వేషన్లు తీసేస్తున్నారని అర్థం. మన పిల్లలకి ఇంకా భవిష్యత్తు ఉండదు. క్రిమినల్ తీసుకొని వచ్చారు అని అంటే 341 ఆర్టికల్లో సబ్మిట్ చేశారు అని అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఒకసారి మీరు కూడా గమనించుకోవాలి. ఇవాళ ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఇవాళ మనం ఉన్నాం. సో డెఫినెట్ గా మనం అందరం ఏకమవ్వాల్సినటువంటి పరిస్థితి.
నాకైతే తెలీదు, కానీ నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, మార్చిలోనో ఏప్రిల్లోనో పెద్దయినా ఇదే హాలు లక్షల మందితో నిండే విధంగా నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, కానీ ఇదే సభ నిండాలి. ఎవరైతే కళ్ళు మండిపోవాలో లేకపోతే ఈనోలు తాగాలనుకున్న వాళ్ళందరూ తాగాలి. ఆ రోజు నేను రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ పాఠాలు నేర్చి గురువుకే ఎన్నుపోటు పొడుద్దామని అనుకుంటే అది చాలా తప్పు. మీరు చెన్నై గారికి కాదు ఎన్నుపోటు పొడిచేది, జాతికి ఎన్నుపోటు పొడుస్తున్నారన్న విషయాన్ని గ్రహించుకోండి. అందుకే అంటారు మాలల్లో ఐక్యత లేదు అనని. ఐక్యత ఉంది, అది తప్పుడు మాట, ఎవరు మాట్లాడినా కూడా ఉంది. కానీ అది అవసరమైనప్పుడు ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఇవాళ ఎంప్లాయీస్ అందరూ, నేనైతే అనుకున్నాను చాలా మంది ఎంప్లాయీస్ తెలంగాణలో నాకు తెలిసి చాలా మంది ఎంప్లాయీస్ ఉన్నారు. మొన్ననే చాలా పెద్ద మీటింగ్ అయింది అనుకుంటే నేను అనుకున్నాను ఎంప్లాయీస్ అందరూ అండగా ఉంటారు ఈ ఉద్యమానికి అని అనుకుంటున్నాను. క్రిమిలేయర్ పెడితే ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి కానీ నాకు కానీ ఎదురుగా కూర్చున్న వాళ్ళకైనా కానీ ఎవరికైనా నష్టం జరుగుతుందా? ఎవరికి నష్టం జరగదు, జరిగేది మీకే. మీ జాతి కోసం మీరు 100 రూపాయలు తీయలేకపోతున్నారంటే, మీ జాతి కోసం మీరు ఒక 1000 రూపాయలు కూడా ఖర్చు పెట్టలేకపోతున్నారంటే ఎందుకయ్యా మీకు ఈ పదవులు? మీకోసం మేమేమో ధర్నాలు చేసుకొని అరెస్ట్లు అయ్యి ఫ్యామిలీని అందరినీ వదిలేసుకొని మేము మాత్రం రోడ్ల మీదకి రావాలి, ఎంప్లాయీలు మాత్రం అలాగే ఇళ్లలో కూర్చొని మీరు జాబులు చేసుకొని క్రిమిలేయర్ అని మీకోసం మేము కష్టపడాలా? ఏమన్నా ఈ అన్యాయము? ఇంతకన్నా అన్యాయం ఏడన్నా ఉందా? ఒక్కసారి మీరు ఆలోచించాల. చెన్నై లాంటి వ్యక్తిని కూడా అసలు నిజంగా ఒకసారి నేను అనుకుంటాను, ఆయన ఎంత ఉద్యమించాడు. పివి రావు గారి దగ్గర నుంచి ఇప్పుడు దాకా ఈ Mala Mahanadu ని లాక్కొని వస్తున్నాడు అని అంటే ఎంత డబ్బు ఖర్చు, ఎంత ప్రయాస. ఒక మీటింగ్ పెట్టాలంటే ఎంత ఖర్చు అవుతుంది తెలుసా? ఇంత చిన్నదానికి కూడా మనం యూనిటీగా లేకపోతున్నాము అని అంటే ఒకసారి మనం ఎక్కడున్నాము, ఎటువంటి ఆలోచన విధానంలో ఉన్నామో ఆలోచించాలి. నిజంగా నేను ఇక్కడికి చాలా పెద్ద మనుషులు అందరూ వస్తారు అని అనుకుంటున్నా, కానీ ఎవరి ఎవరి స్వలాభాల కోసమో, ఎవరెవరి రాజకీయ లబ్ధుల కోసమో ఆ రోజు అందరూ వచ్చారు, మరి ఈ రోజు ఎందుకు రాలేదో కూడా నాకు తెలియనటువంటి విషయం. కానీ ఈ విషయాన్ని వాళ్ళు కూడా అర్థం చేసుకుంటే బాగుంటదేమో అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మనం అందరం ఏకమై పోరాడాల్సినటువంటి అవసరం ఉంది, రోస్టర్ విధానాన్ని అడ్డాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా వెంకటేశ్వర్లు గారు చెప్పినట్టు నిరాహార దీక్ష చేస్తానని చెప్పారు కాబట్టి దానికి మా మద్దతు కూడా ఉంటుంది. మహిళలందరూ కదిలి రండి. యువత ఎస్పెషల్లీ చెప్తున్నా, నాకు ఆ హీరో ఇష్టం, ఈ హీరో ఇష్టం, ఏ హీరో ఇష్టంలే అయితే నీ తల్లిదండ్రులు నీ హీరో, లేకపోతే నీకు భిక్ష పెట్టినటువంటి అంబేద్కర్ గారు హీరో అని గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి పాలాభిషేకం చేస్తాం, వీళ్ళ బర్త్డేలకి పాలాభిషేకం చేస్తాం, వాళ్ళకు పాలాభిషేకం చేస్తే నీకు తిండి రాదు, బట్ట రాదు, చదువు రాదు, ఏమీ రాదు. నీ రక్తాన్ని దారపోసి నీకు కష్టపడి నిన్ను ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి తండ్రి నీ వాల్ పేపర్ మీద ఉండాలి. లేకపోతే ఈ సమాజంలో, లేకపోతే అగ్రవర్ణ కులాల యొక్క దాడికి లోబడినటువంటి నీ బతుకు మార్చినటువంటి నా దేవుడు అంబేద్కర్ గారి పేజ్ మాత్రమే నీ వాల్ పేపర్ కన్నా ఉండాలా, నీ ఫేస్బుక్ పేపర్ అయినా ఉండాలి తప్పితే ఆ హీరోలు ఈ హీరోలు ఎవరు మనకు రారు, ఏమి చెయ్యరు. మన హీరో ఎవరు? మన హీరో, మన హీరో, మన దేవుడు. మన దేవుడిని మన గుండెల్లో ఉంచుకుంటే మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అక్కడ ఆంధ్రాలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికైనా, ఇక్కడ ఉన్నటువంటి Revanth Reddy గారికైనా చెప్తున్నాం, ఖబర్దార్, రాబో ఎలక్షన్లో మాలలే మిమ్మల్ని ఓడించకపోతే, మాలల మహాగర్జన అంటే ఏంటో మీకు తెలియజేయకపోతే, మాలల యొక్క గర్జన ఏ విధంగా ఉంటుందో మీకు రుచి చూపించకపోతే నేను మాల పుట్టకే పుట్టలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా నాయకుడు మా కోసం అండగా ఉన్నటువంటి చెన్నయ్య గారు మీకు ఈ సందర్భంగా సవాల్ విసిరారు అని అంటే ఇది మీకు ఈ పాటికే మీ గుండెల్లో భయం పుట్టించాలన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని మాలల జోలికి రాకండి. చరిత్ర తెలుసుకోండి. చరిత్ర పుటమల్ల మాల జోలికి వచ్చిన వాళ్ళందరూ మటుమయమైపోయారు. మీరు మీ పిల్లలు కూడా మళ్ళీ రాజకీయాలకు అడుగు పెట్టాలన్నా మా మాలల అండ ఉండాలి, మా చెన్నయ్య గారు అటువంటి అండ ఉండాలని గుర్తు పెట్టుకొని ఈసారి మీరు ప్రవర్తిస్తారని నమ్ముతూ నేనొక మాల బిడ్డగా, దళిత బిడ్డగా ఈ సందర్భంగా నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి నా మాల సోదరులందరికీ జై భీములు తెలుపుకుంటూ జై భీమ్, జై భీమ్, జై భీమ్.